ఏం చెప్తే కదా
మీరు అడగండి, మీ దగ్గర ఏముండవు.
నిన్న పరిస్థితి ఎలా ఉంది? విజయవాడలో కలిసిన వార్తలు వచ్చినాయి.
ఇవన్నీ కాదు, నాకు ముఖ్యం ఒంగోలులో 25,000 మందికి పట్టాలు ఇవ్వాలి, దానికోసమే నేను చేసుకుంటా. ఇప్పుడు ఎంపీ విషయంలో ఇవన్నీ కూడా అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేసిన. మిగతా ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నట్టు నాకెందుకు, నేను ఒక్కరినే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటామని నేను ఎందుకు జరుగుంటాను? నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు బాగుండాలి, అన్నీ గెలవాలనే ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడు పోరాటం చేయను. వాళ్ళకి లేని బాధ నాకెందుకు నా ఒక్కరికి. కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకొని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా, అంతవరకే. ఇప్పుడు వాళ్ళందరికీ పట్టం నాకు ఒక్కడికైనా, నేనెందుకు చెడు కావాలా? వాళ్ళకి లేని బాధ నాకేమిటి? నాకు హ్యాపీ. అధిష్టానం ఏం చెప్తే చేసేదానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే ఎంపీ విషయంలో మీరు అలిగారని చెప్పేసి దానికి
అలిగేదండి బాబు, నేను ఒకటే చెప్తున్నా, అలాగే పెద్ద ఇదే కదా, నేను అడుగుతున్నాను అలిగారు తీసుకొని పోయారు అని మాట్లాడుతూ ఉన్నారు. నేను నా ఒక్కడి కోసం అడుగుతున్నానా? ఎంపీ అనేది ఒక స్టేషన్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, అన్ని నియోజకవర్గాలు బాగుంటుందని ఉద్దేశంతో నేను అడుగుతున్నా. లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు, మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టనున్నప్పుడు నాకు ఒక్కడికి ఎందుకు? నాకే స్టేచర్ లేదా ఒంగోలులో? నా ఎంపీతో నేను గెలుస్తానా? నా ఇదితోటి నేను గెలుచుకుంటా, నా ప్రజలకి నేను పట్టాలు ఇచ్చుకొని మాట చెప్పాను, ఆ మాట ప్రకారం చేసుకుంటా, అంతవరకే.
ఇవన్నీ ఖండించండి.
నిన్నంతా సీఎం గారు పిలిచినా కూడా రానని వార్తలు సీఎం గారు పిలిచినా కూడా రానని కొంతమంది వార్తలు.
ఇవన్నీ తప్పుడు వార్తలు, పార్టీ మారుస్తున్నాను, సీఎం ఇవన్నీ తప్పుడు వార్తలు, ఇవన్నీ
ఇవన్నీ వార్తలు అసలు ఎవరు మాట్లాడారు? నేను ఏమన్నా మీడియాలో మాట్లాడానా? ఇవన్నీ సీఎం గారు పిలిస్తే నేను బాగున్నాను, ఇవన్నీ కూడా ఇవన్నీ
తప్పుడు కథనాలు.
కరెక్ట్ న్యూస్ కాదు. ఏది వచ్చినట్టు పార్టీ. ఇప్పుడు నేను ఏమన్నా ఎంపీ విషయంలో మంచి క్యాండిడేట్ అడగటం అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు? నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా. ప్రతి దానికి నన్ను భూతద్దం చూస్తూ ఉన్నారు ప్రతి విషయంలో. కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకెందుకు, అదేదో అంటారు సామెత, నాకెందుకు? నా ఒంగోలులో నేను ఎట్టయినా మరి ఏ ఎంపీ క్యాండిడేట్ వచ్చినా నాకు ఇది లేదు. నేను నా వరకు నేను ఒంగోలు గెలుచుకునే దానికి నేను ప్రయత్నం చేస్తాను.